Hi friends, today's update Samantha సైలెంట్గానే బ్లాస్ట్ చేసేలా ఉంది. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. South Indian star heroine Samantha గత ఏడాది ఖుషి మూవీతో ప్రేక్షకుల ముందుకి వచ్చింది. అయితే ఈ మూవీ మొదట్లో మంచి టాక్ అందుకున్నప్పటికీ ఆ తర్వాత బాక్సాఫీస్ వద్ద అనుకున్నంత స్థాయిలో క్లిక్ కాలేదు. ఇక సమంత అంతకుముందు యశోద అనే ఫీమేల్ సెంట్రిక్ కథతో మెప్పించింది. అయితే ఆ సమయానికి ఆమె మయోసైటిస్ బారిన పడి ట్రీట్మెంట్ తీసుకుంటుంది. గత కొంతకాలం నుంచి సమంత మానసిక శారీరక సమస్యలతో సతమతమవుతుంది. దీంతో కొంతకాలం సినిమాలకు విరామం ఇచ్చి శారీరకంగా మానసికంగా రికవర్ అయ్యే ప్రయత్నం చేసింది. మరలా పూర్తి ఫిట్నెస్తో సినిమాలకు రెడీ అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Samantha the family man two series దర్శకులతో చేసిన Citadel Indian version web series రిలీజ్కి సిద్ధం అవుతుంది. ప్రస్తుతం ఈ బ్యూటీ పూర్తిగా యాక్టింగ్ పైనే, సమంత కెరియర్ పైనే ఫోకస్ చేసిందని తెలుస్తుంది. అందులో భాగంగా ఆమె చాలా ప్రాజెక్ట్స్ కోసం చర్చలు జరుపుతుందట. అందులో అట్లీ దర్శకత్వంలో అల్లు అర్జున్ చేయబోయే పాన్ ఇండియా ప్రాజెక్ట్ కూడా ఉందని సమాచారం. ఈ సినిమాలో సమంత హీరోయిన్గా మ్యాక్సిమం కన్ఫర్మ్ అయిపోయొచ్చిందనే మాట వినిపిస్తుంది. ఇక రాబోయే ప్రాజెక్టుల గురించి పెద్దగా హడావిడి చేయకుండానే అమ్మడు నెక్స్ట్ అప్డేట్స్తో సోషల్ మీడియాని బ్లాస్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది. అలాగే హెచ్ వినోద్ దర్శకత్వంలో ఇళయ దళపతి విజయ్ కెరియర్లో చేయబోయే ఆఖరి సినిమా కోసం కూడా సమంతాని హీరోయిన్గా తీసుకోవాలని అనుకుంటున్నారంట. ఈ రెండు సినిమాలు పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ కాబట్టి సమంతకు కూడా ప్లస్ అవుతాయని సినీ విశ్లేషకులు అంటున్నారు. అందుకే వీటిని ఒకే చేసే పనిలో శామ్ ఉందంట. అలాగే నెట్ఫ్లిక్స్, అమెజాన్లతో కూడా వెబ్ సిరీస్ల కోసం సమంతతో చర్చలు జరుగుతున్నాయని టాక్ వినిపిస్తుంది. The family man two series తరహాలోనే యాక్షన్ బ్యాక్డ్రాప్ కథలతోనే ఈ వెబ్ సిరీస్ ప్లానింగ్ జరుగుతున్నాయంట. సమంత ప్రాజెక్ట్స్కి సంబంధించి ఒక్కొక్కటిగా అఫీషియల్ అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీ వర్గాల మాట. అలాగే బాలీవుడ్లో కూడా డెబ్యూ ప్రాజెక్టుల చర్చల దశలో ఉందని బీటౌన్లో వినిపిస్తుంది. ఈ ఏడాదిలో సమంత మరలా బ్యాక్ టు ఫామ్ సినిమాలతో బిజీ అయ్యే అవకాశాలు ఉన్నాయని సినీ విశ్లేషకులు అంటున్నారు. ఇప్పటికే కమర్షియల్ యాడ్స్, ఫోటోషూట్లతో ఈ అమ్మడు సోషల్ మీడియాలో సందడి చేస్తుంది. రెగ్యులర్గా ఇన్స్టామ్ ఇన్స్టాగ్రామ్లో హాట్ ఫోటోలని శామ్ షేర్ చేస్తుంది. మరి రాబోయే రోజుల్లో సమంత హడావిడి ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి మరి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.